কারো <mimitation>

భారత రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం ఆ ఉద్దేశంతో పనిచేస్తున్న రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఈరోజు పాలక వర్గాలకు అదే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని విద్యా ఉద్యోగాల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని స్థానిక సంస్థల్లో నలభై నాలుగు శాతం ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఎందుకు కావాలని అడుగుతున్నామంటే ఈరోజు దేశంలో పరిపాలన డెబ్బై సంవత్సరాలు కొనసాగించినటువంటి అగ్రవర్ణాలు మాలో పేదరికం ఉంది అని చెప్పి పదమూడు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్లను దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి అయ్యా డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా విపక్షకి ఎదుర్కొని అవమానాలను ఎదుర్కొని బానిస బతుకులుగా బతుకుతున్నటువంటి బలహీన వర్గాల పరిస్థితే ఏమి అదేవిధంగా మైనార్టీల పరిస్థితే ఏమి దళిత గిరిజనులకు రిజర్వేషన్ ఉన్నా ఎక్కడ వాటిని అమలు అయ్యేటువంటి బాధ్యతను సంపూర్ణమైనటువంటి అమలు చేసేటువంటి బాధ్యతను ఇప్పటికీ ఉన్నత న్యాయస్థానాల్లో ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ లేవు మిత్రులు చెప్పినట్లు రాజ్యసభలో పాలక వర్గంలో లేదు ఎమ్మెల్సీ కేటాయింపుల్లో లేదు ఇలా వివక్ష అనేటువంటిది కొనసాగుతూ ఎందుకు ఈరోజు చట్టసభలో రిజర్వేషన్లు కావాలంటున్నామంటే ఎవరైతే అధికారంలో ఉన్నారో ఏ సామాజిక వర్గం అధికారంలో ఉందో వారు వనరులని కొల్లగొట్టారు దేశ సంపదని కొల్లగొట్టారు దేశ ప్రభుత్వ రంగ సమస్యలను అమ్మేస్తున్నారు మాకున్న రిజర్వేషన్లని కోల్పోతున్నాం మాకున్న హక్కుల్ని కోల్పోతున్నాం కనీసం మా హక్కులను మేము కాపాడుకోవాలి అంటే చట్టసభల్లో మా ప్రాతినిధ్యం ఉండాలా యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలమైన వర్గాలకు అరవై నాలుగు శాతం రిజర్వేషన్ కావాలనేటువంటి బలమైన డిమాండ్ను ఈరోజు దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ దానికి మద్దతు పలికి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి వైఎస్ఆర్సిపి తెలుగుదేశం పార్టీ నేతలారా అది కేవలం అసెంబ్లీ పార్లమెంటు నాలుగు గోడల మధ్య చర్చించి దేశవ్యాప్తంగా చట్టం చేయడానికి బిల్లు తీసుకురావడానికి మీ చిత్తశుద్ధిని నిరూపించండి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిరంతరం బలహీన వర్గాల జపన చేస్తూ ఉంటాడు కానీ బలహీన వర్గాలకు మీరు చేసినటువంటి మేలు ఏదైనా ఉంది అంటే ఈరోజు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల అంశాన్ని అమలు చేసినప్పుడే మీ చిత్తశుద్ధి నిజంగా అమలైనట్లు కేవలం మొసలి కన్నీరు కారిస్తే అది బీసీల పట్ల బీసీల అభివృద్ధి పట్ల ఏమాత్రం ఉపయోగపడదు ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉందంటే బలమైనటువంటి భాగస్వామిగా మీరు ఉన్నారు కాబట్టి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించేటువంటి ప్రక్రియను కూడా చంద్రబాబు నాయుడు గారు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడానికి బీసీలు మీకు వెన్ను అనిచ్చారు అన్ని విధాలా మీకు అండదండలు ఇచ్చి బలమైన ఓటు బ్యాంక్గా మీకు నిలబడి మీ పార్టీని మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి కృతజ్ఞత భావాన్ని బీసీల మీద చూపించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి రిజర్వేషన్ల పరిరక్షణ శక్తి విజ్ఞప్తి చేస్తూ ఉంది ఈ సందర్భంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ బహుజన ప్రతినిధిని ఆహ్వానిస్తున్నాం మీడియా మిత్రులను ఆహ్వానిస్తున్నాం సంఘ ప్రతినిధులు ఆహ్వానిస్తున్నాం ఈ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కదిరి పట్టణంలో ఉన్నటువంటి బహుజన బిడ్డల్ని బహుజన సోదరుని ఆత్మీయుల్ని అప్పీల్ చేస్తూ మీడియా మిత్రులకి నాకు కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి మిత్రునికి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తాం కదిరి పట్టణంలో మహాత్మా జ్యోతిబాబు పులేరం ముందు మహానానికి నివాళులర్పిస్తూ భారత రాజ్యాంగ ఫలాలు ప్రజలకి అందాలనే ఒకే ఒక లక్ష్యంతో రిజర్వేషన్ల పట్టణి ఆ ఆలోచనని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఆగస్టు మూడవ తారీఖు బహుజన ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకు ఈ సన్మాన కార్యక్రమం అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో వివక్ష అనేది కొనసాగుతారు అది సామాజిక పరమైన వివక్ష కావచ్చు ఆర్థిక పరమైన వివక్ష కావచ్చు రాజకీయ పరమైన వివక్ష కావచ్చు కానీ భారత రాజ్యాంగం మనకు చెప్పింది సామాజిక ఆర్థిక రాజకీయ సమన్యాయం అమలైనప్పుడే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి ఆ ఫలాలు ప్రజలకి దక్కినప్పుడు అనేది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ప్రవేశికలో పొందుపరిచినటువంటి అంశం కానీ డెబ్బై ఐదు సంవత్సరాలుగా రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నారు చట్టసభల్లో చట్టాలు చేస్తున్నారు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాల సమస్యల పైన చిత్తశుద్ధి అనేది ఏ రాజకీయ పార్టీకి ఇప్పటికీ స్పష్టంగా లేదు ఈరోజు భారతదేశంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి ప్రజలకు అభివృద్ధిలో భాగస్వామ్యం కానీ ఈ దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో దేశాన్ని పరిపాలిస్తున్న పాలకులు సూటిగా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది ఇందులో భాగంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆగిపోయినటువంటి కులాల వారీగా జనాభా లెక్కలు ప్రక్రియ ఈరోజు దేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల తరువాత ఈ దేశంలో కులాల వారీగా జనాభాను లెక్కిస్తాము అని పార్లమెంటులో కేంద్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేస్తూ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో జనాభా లెక్కల్లో కులాల వారీగా లెక్కించాలని నిర్ణయాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి స్వాగతిస్తూ ఉంది ఎందుకంటే ఇది దేశంలో అనేక మాలాంటి ప్రజా సంఘాలు ఉద్యమ నాయకులు మీడియా ప్రతినిధులు చేసిన విజ్ఞప్తిని పార్లమెంటులో ఆమోదం తెలిపే ప్రక్రియ కొనసాగింది కాబట్టి దీనికి సహకరించినటువంటి ప్రతి రాజకీయ పార్టీకి ఉద్యమ నేతలకు మీడియాకు కృతజ్ఞత తెలిపేటువంటి కార్యక్రమాన్ని ఆగస్టు మూడవ తారీఖున అనంతపురం జిల్లా కేంద్రంలో చేపట్టాం దీనికి దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎంపీలను ఎమ్మెల్సీలను మంత్రులను పార్లమెంట్ సభ్యులు రాజ్యసభ లోక్సభ బహుజన రాష్ట్ర అధ్యక్షులు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అనంతపురం జిల్లా కేంద్రంలోని దళిత కళా నందు బహుజనుల ఆత్మీయ సన్మాన కార్యక్రమము జరుగును ఈ కార్యక్రమము రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరియు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది అందులో భాగంగా ఆగస్టు మూడవ తేదీన జరిగే బహుజనుల బహుజనుల ప్రజాప్రతినిధుల యొక్క ఆత్మీయ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఉద్దేశంతో ఈరోజు కదిని పట్టణంలో మరి కరపత్రాలను విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి ఈ దేశంలో ఉండి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రిజర్వేషన్ వర్గాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది మరి పార్లమెంటులో మరి ఎస్సీఎస్పీలకు రిజర్వేషన్లు ఉన్నాయి అలాగే రాజ్యసభలో ఉన్నాయి కానీ రాజ్యసభలో లేవు మరి రాజ్యసభలో కూడా మరి రిజర్వేషన్లను అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా బీసీలకు మరి పార్లమెంటులో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ మరి రిజర్వేషన్లు లేవు తక్షణం అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఉన్నత న్యాయస్థానాల్లో కూడా ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలకు రిజర్వేషన్లను అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే అదే అదేవిధంగా ఉన్నత విద్యా సంస్థల్లో రిజర్వేషన్లను అమలు చేయాలని సభాముఖంగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరియు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉంది అదేవిధంగా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లను పెంచాలని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం అనేది ఈ రాజ్యాంగంలో లేని అంశము మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న విద్యావ్యసలు రెగ్యులరైజ్ చేసి మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి బ్యాక్లాగ్ కోర్టులను వెంటనే మరి భర్తీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా మరి ఈ ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మరి ఎస్సీ ఎస్ మైనారిటీ వర్గాలకు చెందిన ప్రతినిధులకు తెలియజేసి మరి వాళ్ళని సన్మానించాలని మేము రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరియు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నిర్ణయం తీసుకోవడం జరిగింది కావున ఆగస్టు మూడవ తేదీన జరిగే కార్యక్రమానికి ఈ ఎస్సీ ఎస్టీసీ మైనార్టీలు అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం కేవలంగా కోర్చున్నారు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కోతుల నాగరాజు గారు విచ్చేయడం జరిగింది ఈ పూలే విగ్రహం దగ్గర పోస్టర్ రిలీజ్ ముఖ్య ఉద్దేశం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని ఆగస్టు తారీఖున అనంతపురంలో జరగబోవు బీసీ ఎమ్మెల్యేలు మరియు ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని పోస్టర్ యొక్క రిలీజ్ కోసం ఈరోజు వ్యవస్థాపక అధ్యక్షులు నాగరాజన్న గారు ఇచ్చేశారు ఈరోజు ఆయన ఆ కార్యక్రమం యొక్క వివరాలు మీడియా ముఖంగా వెల్లడిస్తారు